హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నా. మల్లె పువ్వులతో కూర చేసుకుందాం రండి. ఎట్లున్నాయి మల్లెపూలు ఉన్నాయి కదా ఇవి. నాకు క్యాబేజీని చూస్తే మల్లెపూలే గుర్తొస్తాయి. ఈరోజు వేరేగా చేస్తుంది అనమాట అమ్మ. మా పిల్లప్పుడు చేస్తుండే, ఇంతవరకు ఎప్పుడు చేయలే మళ్ళీ, ఎందుకంటే మేము తినకుండా ఉంటుంది. ఈసారి వీడియో కోసం చేసి చూపిమా, బాగుంటే తింటాంలన్నా. నేను తింటుంటేనంట మా అమ్మ చెప్పింది. ఎవరు మా తినంది కూర అసలు?
మీ నాయన తిన్నాడు అందరూ.
మా నాన్న తినడంట ఫ్రెండ్స్. మేమందరం తింటూనే ఉంటాం పిల్లలము. వీటిని ఎట్లా చేసుకోవాలన్నది ప్రాసెస్ చూపిస్తాను. నిన్న కాసరకాయల వీడియో పెడితే ఏందని అడగబోతున్నారు నన్ను. మా అమ్మ మాట్లాడడానికి భయపడుతుంది, గ్యాప్ వస్తుందని నేను ఏదో మాట అందుకుంటా అండి. మాట్లాడి ఏ మీ అమ్మను, మాట్లాడి మీ అమ్మనంట. మాట్లాడమా, ఎందుకు ముత్యాలు దాచుకుంటాను. ఈరోజు మాట్లాడలేదులేండి. ఈరోజు పొద్దున్న లేచిన నుంచి హెడేక్ వచ్చిందంట, ట్యాబ్లెట్ వేసుకుంది పాపం. ఇవాళ కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకే ఇవాళ మాట్లాడలేదు. మనం మేము మాట్లాడేది ఈరోజు. వీటిని కడుక్కుందాం శుభ్రంగా వాటర్లో వేసి. కర్రీ అయితే మీకు అందరికి తెలిసే ఉంటుంది, ఎందుకనంటే మీరందరూ ఎక్స్పర్ట్సే నాకు తెలుసు. దగ్గరికి వినిపిస్తాయి మాటలు, వినపడవు దూరం ఉంటాయి. మీరు నాకంటే కూడా బాగా ఎక్స్పర్ట్ అని నాకు తెలుసు. కానీ ఏమంటే మేము చేసుకునే కూడా చూడండి అప్పుడప్పుడు బాగుంటాయి కదా వంటలు. నిన్న కాసరకాయల కూర పెట్టినాను కదా, అది ప్రాపర్గా పెట్టలేదంట, సరిగ్గా చెప్పలేదు. సోది చెప్తా ఉన్నావు నువ్వు, పర్ఫెక్ట్గా చెప్పొచ్చు కదా, ఎట్లెట్లా చేసినావు ఏం చేసినావు అని చూపించవచ్చు కదా అంటే, ఎవరు తెస్తారండి మా వీడియోస్ అన్నీ, మా వాళ్ళే కదా చూస్తున్నారని అంత పర్ఫెక్ట్గా చెప్పలేదండి. మళ్ళీ మండే మండే కానీ ట్యూస్డే కానీ తెప్పించి మా తమ్ముడితోటి మా నాన్నతోటో మళ్ళీ కర్రీ చేసి చూపిస్తాయి. అంత దూరం పోతాను అమ్మ చూడండి పోతుంది ఇట్లంట వెరైటీగా చూపిస్తాము చూడండి.
ఉమ్.
ఖచ్చితంగా ప్రాసెస్ చెప్తాను. ఇక ఇంకొక అమ్మాయి రాయలసీమలో పప్పు ఎట్లా చేస్తారో నువ్వు కాదు మిమ్మతో చేసి చూపించింది. నాకైతే భలే నవ్వు వచ్చింది అసలు అమ్మతో చేసి చూపిమన్నందుకు. ఓకే, మా అమ్మతో చేసి చూపిస్తా. ఈ బొచ్చ చికెన్ కలర్ కొనుక్కుంది ఫ్రెండ్స్ మా అమ్మ. ఎంటికలు ఎంటికలు ఊడిపోతుంటాయి కదా,
వాళ్ళు వాళ్ళు అడిగిండ్రా నీకు? వాళ్ళు అడిగినారా నువ్వేమిటికి కొన్నావని?
వాళ్ళు అడగకుండా ఏంది బొచ్చ వెరైటీగా ఉంది అని వాళ్ళకి డౌట్,
వెరైటీగా అట్టడి మచ్చగుండయి టౌన్లో.
వాళ్ళకి డౌట్ వస్తుంది కదా.
వాళ్ళకేం డౌట్ రావు, వాళ్ళకి లేని డౌట్లన్నీ నువ్వు చెప్తుంటావు.
నా జుట్టు అంతా ఊడిపోయింది ఫ్రెండ్స్ చూడండి, నా జుట్టు అంతా బొచ్చ కొనుక్కుంది మా అమ్మ.
ఆ జుట్టు అంటే గుర్తుకొచ్చింది, మా అమ్మాయి ఏడో తరగతి చదివినప్పుడు అసలు జుట్టు ఎంత పొడుగున్నదో అంత పొడుగున్నది. ఏరే వాళ్ళు వచ్చి ఏరే వాళ్ళు వచ్చి మీ అమ్మాయికి అదల్లా జుట్టేనమ్మా అని అడిగిండ్రు భయపడి వాళ్ళు.
ఇంతలా ఉన్నది.
అంత లావున అంత పొడుగు ఉన్నది మా అమ్మాయికి జుట్టు.
సో అంతలా ఉన్నది.
ఎట్ట పోయిందో ఇంటర్కి పోయేళ్ళకు జుట్టు అంతా ఊడిపోయి.
ఇంటర్లో ఇంటర్లో పోయింది కదా, డిగ్రీలో పోయింది. డిగ్రీలో కూడా చాలా బాగుండింది. మా బావ వచ్చేటప్పుడు పెళ్లి చూపులకు కూడా మా వాళ్ళు కూడా మా పెళ్లి చూపుల్లో సౌరం పెట్టుకుంది కదా పిల్లలు అడిగినారు వాళ్ళు కూడా.
ఆ కాదు.
సవరం లేదు, ఏం లేదు,
అటువంటి జుట్టు ఎట్ట పోయిందో ఏం కథనో ఇప్పుడు అంతా ఊడిపోయి.
అంతా.
అంతేనండి, చదువులు కానీ సంసారం కానీ మీన పడితే జుట్టు ఉండదు, ఏముండదు, నెత్తి మీదంతా ఊడిపోతూ ఉంటుంది టెన్షన్లతో.
నేను అట్లనే జుట్టుకు ఏం కేరింగ్స్ ఏం చెయ్యను, ఏం చేయను, ఓన్లీ షాంపూ వాడతా అంతే.
సరే అయితే అది ఉడికినాక.
మా బంధువులు వచ్చినారు ఫ్రెండ్స్, రిపేర్లు చేస్తాం, ఫ్యాన్లు రిపేర్ చేస్తాం, కూలర్లు రిపేర్. చూడండి వాడు సౌండ్ పాటలు పెట్టుకున్నాడు, కోపం వస్తుంది. నిన్న వీడియో నాది ఎరేజ్ అయిపోయింది, వీడియో ఒకటి మొత్తమే మొత్తం జీరో వచ్చేసింది. ఏమైంది ఏమైందా అంటే సౌండ్స్ వచ్చినాయి కదా పక్కన మాట్లాడి, మా నాన్న మా తమ్ముడు మాట్లాడుకుంటా ఉన్నారా, అవి మొత్తం వీడియో తీసేసింది, యూట్యూబే తీసేసింది. మనకు ఎంత కూల్గా ఉంటే నిన్న మాధురి అక్క ఛానల్లో కూడా చూసిన నేను, సౌండ్స్ వచ్చినాయంటే ఈయన తీసుకోదు, సౌండ్స్ ఎక్కువ ఉండొద్దు అని చెప్పేసి. అంటే ఓన్లీ వంటది మాత్రం కొంచెం ఉంటే తీసుకుంటుందంట, కానీ ఎక్కువ సౌండ్స్ ఉంటే తీసుకోదంట. మీకు తెలిసే ఉంటుంది కదా యూట్యూబ్ గురించి. నా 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 ఏదో మ్యూజిక్ పెట్టాడు వాడు, మన కోపం వస్తుంది నాకు ఇటు చేస్తే.
లేదు లేదు, సెల్ ఆన్ చేసినాడు, అది సౌండ్ ఎక్కువ వచ్చేసింది.
వాళ్ళమ్మ కవరింగ్ చేస్తుంది, నాకు కోపం వస్తుంది.
కవరింగ్ ఏం కాదు, నీ ఎప్పుడైనా సెల్లు చూసినప్పుడు కూడా
మర్చిపోయిన నీళ్ళు నీళ్ళు పోసి దీంట్లో రెండు మూడు చెంబులు బాగా ఉడకబెట్టుకోండి, ఉప్పు వేసుకొని, పసుపు కూడా వేయాలి కదా.
ఆమె మాటని రెండు మూడు చెంబులు ఏం పోయాకమ్మా, చెంబుకు తనకు సరిపడమైన అది మునిగమైన కొద్దిగా పోసుకొని ఉడికితే సరిపోతుంది.
నేను రెండు మూడు చెంబులు రెండు మూడు చెంబులు పోసిన. నేను పోసింది చెప్పిన ఫ్రెండ్స్, నాకు నేను ఎప్పుడు చేయలేదండి ఇది, నిజంగా చెప్తున్నా, నేను ఎప్పుడు ట్రై చేయలేదు.
సరిపోయింది.
ఫస్ట్ టైం మా అమ్మ ఈరోజు వీడియో ఏం లేదంటే మా అమ్మ నేను నా కూర వండి చూపిస్తా పానింది, మా అమ్మనే వండుతుంది తర్వాత చూపిస్తా, ఏమంటే హెడ్ఏక్ వస్తుంది. ఇదైతే ఇదైతే ఉడికిందండి, జస్ట్ ఒక పావు గంట పట్టింది ఏమో అంతే కదమ్మా, ఎక్కువ ఏం పట్టలేదు, పది నిమిషాలేనంట ఉడికింది.
పావుగంట పది నిమిషాలు ఐదు
పసుపు కూడా వేసి ఉడికించుకోవచ్చు అంట. మా అమ్మ వద్దులే కూరలు వేసుకుందాం పసుపు అనింది అనమాట. ఇప్పుడు వీటిని వంపేసుకోవాలి. తిరుమాత గిన్నె తెలీదా,
నిమిషాలు
మళ్ళీ తీస్తుందంట ఫ్రెండ్స్. ఆఫ్ చేయాలా పూర్తిగా? ఇది ఆఫ్ చేస్తున్నా ఫ్రెండ్స్.
ఆఫ్ చేసేయి.
ఇంకా సెగలు పడతాయి మనకు, అన్నీ కాలుతాయి అనమాట చేతులు మూతులన్నీ. ఈ వంట చేయాలంటే చాలా కష్టం, చేసేవాళ్ళు ఇష్టంగానే చేస్తారు కానీ చేయని వాళ్ళకే కష్టాలు. అట్లా పెట్టి ఇట్లనే చేతులు కూడా కాల్చుకోవాలి కాల్చుకోవాలి చేతులతోనే.
గెంటెతో తీసుకోవచ్చు, నువ్వు ఎందుకు పట్టుకునేవట?
గంట పెడితే మళ్ళీ సౌండ్ వస్తుంది, ఎక్కువ రీసౌండ్ వస్తుంది. యూట్యూబ్ ఈ మధ్య కొంచెము నా వీడియోస్ మీద కన్నేసింది ఫ్రెండ్స్, అన్నీ డిలీట్ చేసుకుంటూ పోతుంది నా వీడియోస్ అన్నీ.
అట్ట వంపేసుకొని తర్వాత తిరువాత పెట్టినాక చూపించు సరిపోతుంది.
అబ్బో కాలిందయ్యా, అమ్మ అన్నేసిందంట ఫ్రెండ్స్, తలకి ఇట్టి అంటా ఉంది. చెప్పి ఆన్ చేయాలరా. మొత్తానికైతే అది ఉడకబెట్టుకొని పక్కన వేసేసుకున్నా. ఇంకా తాలింపు అయితే వేసుకుంటున్నా. మీరు
అది కేవలం మెత్తగా ఉడికించుకుంటే గనక బల్లో అంతా మెత్తగా అయిపోతుంది అనమాట. కొద్దిగా ఉడికి ఉడకనట్టు ఉడికించుకుంటే బాగుంటుంది.
ముద్దలాగా వస్తుందంట. పోమ తల్లి కష్టంగా ఉంది వీడియో చేయాలంటే నాకైతే. నువ్వేమో రామే రామే వీడియో రామే
మా అమ్మాయికి వీడియోలు కష్టమైనాయంటమ్మా, వీడియోలు నేను చేయనమ్మో అంటుంది. కష్టపడింది ఎవరండి, ఏదో సామెత ఉంది ఒకటి చూసినారా, తెలిసే ఉంటుంది కొంతమందికి.
కాదండి కాదు, ఒక వీడియో అంతా ఎరేజ్ అయింది తెలుసా, నాకు ఎంత బాధ అనిపించింది అసలు.
ఒక మనిషి కూర్చొని ఓయబ్బా దేవుడు నాకేం సాయం చేయడం లేదే, నాకేం సాయం చేయడం లేదే అని కూర్చున్నాడంట. రెండు రోజులు అయిందంట, మూడు రోజులు అయిందంట, నాలుగు రోజులు, ఐదు రోజులు అట్ట అయిపోతుందంట. ఓయబ్బా ఈ మనిషి చచ్చిపోయేటట్టుగుండాడే, ఎట్ట చేయాలా అని దేవుడు ఒక సగం రొట్టె వాని ఎదురుగా ఒక సగం నెర్రబొక్క అంటే నెర్రబొక్కలేసిండంట. నెర్రబొక్కలేచ్చే ఓయబ్బా దేవుడు నాకు రొట్టె ఇచ్చినాడే, రొట్టె తీసుకొని తిందామంటే అది ఇంకా కొంచెం లోపలే తీసుకుందామంటే లోపలే పోతుందంట, తీసుకుందామంటే లోపలే పోతుందంట. తవ్వుతున్నాడంట తవ్వుతున్నాడంట. సుమారుగా టైం పట్టిందంట ఆ రొట్టె తీసుకోవడానికి. తీసుకొని ఆ రొట్టె తిని ఆ రొట్టె తీసుకొని తిని అబ్బా నా ఆకలి చల్లారింది అనుకొని ఆ తర్వాత ఆలోచన చేచ్చే, ఓ అబ్బా ఇంత కష్టపడి నేను రొట్టెని తీసుకుంటేనే, ఇంత కష్టపడితే కానీ నాకు రొట్టె రాలే, ఏ నేను కష్టపడి పని చేసుకుంటే నా కడుపు నిండా అన్నం తింటా కదా అని ఆ రోజు కష్టపడి ఇంకా పని చేసుకొని కడుపు నిండా అన్నం తిన్నాడంట. ఈ ఏ పని అయినా కానీ అంతేనండి, కష్టపడితేనే ఫలితం వస్తుంది, కష్టపడింది ఎవరికి ఏది రాదు కదా.
చూడండి, నన్ను మీ ముందర బ్యాడ్ చేయాలని ఎంత పెద్ద స్టోరీ చెప్తాందో చూడండి.
మా బ్యాడేం బ్యాడేం కాదు, కష్టపడి పని చేసుకుంటేనే ఏదైనా కానీ, కష్టపడకుంటే ఎట్టొస్తుంది. మా అమ్మాయి నా నేను వీడియోలు మానుకుంటాను ఓయమ్మ నేను నేను చేయలేనులేమ్మా అంటే, ఏ కష్టపడితేనమ్మా ఏదైనా వచ్చేది, అది కష్టపడకుంటే ఏది రాదు, కష్టం చెయ్యాలా చేయకుంటే ఎట్టా, వీడియోలు ఆపేచ్చే భయపడతా ఆపేచ్చే ఎట్టయితుంది, అబ్బా కాదు కదా. మా అమ్మాయికి చెప్తే ఇనుకోదు.
చూడండి
ఎత్తుక్కోమ్మా, కంటెంట్ ఎత్తుక్కోమ్మా, నువ్వు ఏదైనా ఆలోచన చేసుకో, ఒక రెండు నిమిషాలు కంటెంట్ని ఎత్తుకుంటే ఏదో మాట్లాడవచ్చు. దాని తర్వాత అట్ట ఏం చేసుకోదు, వచ్చది వంటకాడ నిలబడుతుంది, హిహి ఏదో మనసుకు నువ్వు తోసినది ఏదో ఒకటి మాట్లాడేస్తుంది, అదంట ఇదంట. యాడ చూస్తారు మనకు, ఏదన్నా ఒకటి ఆలోచన చేసుకోవాలా, చేసుకుంటేనే. చిన్నపిల్ల కదండి తెలియదు, అందుకే భయపడతా ఉంది.
కంటెంట్
నిన్న ఏదో బ్యాడ్ కామెంట్లు వచ్చినాయని ఓయమ్మ నేను వీడియో చేయను నాకు వద్దులేమ్మా, ఎందుకంటే నేను నా బిడ్డని భయంలో అసలు భయం భయం భయంలో యాడికి పోకుండా ఏది చేయకుండా పక్కన కాలేజీకి కూడా ఒక్కతి పోకుండా వాళ్ళ నాయన ఆటోలు ఇడిచి రావడం తోలుకు రావడం అట్ట అయిపోయింది. ఇప్పుడు ధైర్యం చేసి ముందుకు నడపాలంటే చేత కావడం లేదు, భయపడతా ఉంటుంది. అందుకే ఇప్పుడు ఆడోళ్ళు ఎట్టుండారండి, అన్నీ వాళ్ళే చేసుకొని పోతే మొగోళ్ళ కన్నా ఎక్కువ కష్టపడుతున్నారు ఆడోళ్ళే. అట చేసుకోమ్మా అంటే ఆహా ఓయమ్మా అంటంటది.
చూడండి ఫ్రెండ్స్, ఉన్న కాడికి సాడీలన్నీ చెప్తా ఉంది మా అమ్మ నా మీద ఈరోజు.
సాడీలేం కాదు, నిజమే కదా. ధైర్యంగా పోతేనే ఇప్పుడు ఒక పని అంటూ పెట్టుకున్నారు చేసుకొని, ఆ పని చేసుకొని ముందుకు వెళ్ళాలి. భయపడి మధ్యన మానుకుంటే బాగుండదు కదా. అందుకే
అంతేగాని ఒక్కోసారి ఆ బ్యాడ్ కామెంట్ చూస్తే భయం వేస్తుంది.
నేనంగా ఇప్పుడు ఇప్పుడన్నా ధైర్యం చెప్పకుంటే ఇంకా నిలబడలేదని ధైర్యం చెప్తా ఉంటాను. అట్ట కాదమ్మా ఇట్ట, ఇట్ట కాదమ్మా అట్ట చేసుకోమని ధైర్యం చెప్తుంటాను.
మా అమ్మ
ఇంకా ఇప్పుడు కనుక ధైర్యం చెప్పకుంటే ఇంకా ముందుకు ఇంకా పోలేదు మా అమ్మాయి, ఇంకా నిలబడిపోతుంది ఆడికాడనే.
మా అమ్మ మా నాన్న మా బావ ఫుల్ సపోర్ట్, ఎంకరేజ్ బాగా చేస్తారు.
చేయకుంటే ఎట్టాంగా? ఒక పని అంటూ పెట్టుకుంది, ఆ పనిలో సక్సెస్ కావాలి కదా. కష్టమైనా నష్టమైనా ఏదన్నా కానీ చెయ్యాలా, చేసే చూపించుకోవాలి. నేనైతే అంతేనండి, ఎంత కష్టమన్నా రాని ఎనికి తగ్గేదే లేదా, ఎట్నో ఒకట చిన్నగా సాధించుకోవాలని కష్టపడి సాధించుకున్నాను. ఉండనికి ఇండ్లు, పిల్లల చదువులు కానీ నేనైతే పట్టుదలతో సాధించినాను చూడు. ఎవరన్నా ఏమన్నా అనుకోని అని నా పిల్లల చదువు మాత్రము ఆర్చి లేకపోయినా సరే నా పిల్లలకు చదువు ఉండాలి.
అవును,
చదువు ఉంటే ఎప్పుడైనా యాడైనా జయించుకొని వచ్చారు, మాకంటే చదువు లేదు అని. చదువు అంటే గుర్తుకొచ్చింది, నా పిల్లలు ఐదేండ్ల ఆరేండ్లు ఏడేండ్ల పిల్లలప్పుడు మేము ఎల్ఐసి కట్టుకున్నామన్నమాట. మేము ఇండ్లు కట్టుకుంటా ఎల్ఐసికి డబ్బులు తెచ్చుకోవాలా. యాడ మాగా డబ్బులు ఎక్కడ అప్పు పుట్టలే, అప్పు చేసినాం సమారకంగా ఎవరు ఇయ్యలే. ఎల్ఐసి మానుకొని మధ్యాహ్నే డబ్బులు తెచ్చుకుందామని బ్యాంకుకి పోయినాము. బ్యాంకుకి పోతే ఇది రాసుకురాపో, అది రాసుకురాపో, ఇది రాసుకురాపో అంటారు. యాసరికి వచ్చేది. మావాయన అడగమంటే మావాయనకు యాసరికనే, ఓయమ్మ నువ్వు అడుగు అడుగుపోయి అంటాడు. నాకు ముందే నాకు కూడా సిగ్గేనండి, మా అమ్మాయికి ఎట్టా ఇప్పుడు మొమ్మాటమో నాకంతే. ఈ ఇద్దరు ముగ్గురిని అడిగితే లేదమ్మా అక్కడ పోయి రాయించుకోపో, ఇక్కడ పోయి రాయించుకోపో. అప్పుడు అనుకున్నానండి, మేం పడే కష్టం మా పిల్లలకు కష్టపడకూడదు, ఒకరి గాడికి పోయి చేయి సాసకూడదు నా బిడ్డ నా కొడుకు.
ఇంకా ఎమోషనల్ అవుతుంది మా అమ్మ. ఇంకా అద్దు.
ఏం లేదు, ఎమోషన్ ఏం కాదు, నిజం ఇది. నేను ఇంకా ఎట్లన్నా కానీ ఇద్దరికి బీటెక్ చదివేయాలని నా పట్టుదల.
బోర్ నిండింది, బోర్ ఆపేసి వచ్చా.
మా పిల్లలను ఇద్దరిని పెద్ద చదువులు చదివేయాలని నా పట్టుదల. మా అమ్మాయిని కూడా బీటెక్ చదివేయాలని. నా కొడుకు ఇంటర్ చదివి నేను చదవనమ్మా, ఇంకా
నాకు చదువు రాదు ఫ్రెండ్స్, అందుకే చదివిలే.
మా చదవనమ్మా నేను పోలీసుకో లేదంటే మిలిటరీకో పోతానన్నాడు. మిలిటరీ ఏం నమ్మకం ఉందండి, పోలీస్ ఏం నమ్మకం ఉంది, వచ్చదో రాదో అది మన అదృష్టం మీద ఆధారపడింది. ఇది బీటెక్ చదివితే కనుక ప్రైవేట్గా చేసుకొని బతుకుతారు, ఎందుకు మేము పడే కష్టం వాళ్ళు పడకూడదని వాడిని ఎట్టనో కట్టాను ఫెయిల్ కా పాస్ కానీ వీళ్ళకి చెప్పి వాళ్ళకి చెప్పి ఈడ ఉద్యోగాలు ఉన్నాయని చెప్పారు, వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి ఇప్పించామని చెప్పామని బీటెక్ చేసేసినానండి. మా అమ్మాయి ఇంకా చదవలేకపోయింది. మా ఆయనకు డబ్బు కట్టి చదివిస్తామంటే అంటే ఫ్రీ సీట్ మా అమ్మాయికి రాలేదనమాట. తర్వాత ఇంక డిగ్రీ చేసి డిగ్రీ తర్వాత ఇంకా మంచి కాలేజీలోనే ఫ్రీ సీట్ కొట్టుకుంది. పెద్ద కాలేజీ బాగానే చేసుకుంది. కానీ కానీ మేము పెళ్లి చేసి తప్పు చేసినాం అంతే, లేకుంటే ఎంసీ పూర్తి చేసేది. అట్ట ఉద్యోగాలు చేసుకోవాలని నా పట్టుదలతో మా పిల్లలకు అంత కష్టపడి చదివించినానన్నమాట. ఎవరైనా కానీ అట్ట కష్టపడి చదివించుకొని ఏదైనా పని చేసుకుంటేనే ముందుకు పోతారు, లేదంటే పోలేరు. ఆ రోజు నేను పట్టు పట్టకపోయింటే నా పిల్లల చదువులు ఇప్పుడు చదువుకోలేకపోదురు. డిగ్రీ చేసినారు చాలామంది, నాలుగు వేలకు ఐదు వేలకు చేస్తున్నారు. ఈ కాలం ఏం సరిపోద్దండి, ఐదు వేలు నాలుగు వేలు ఏం సరిపోతుంది, ఏం సరిపోదు. మా అమ్మాయి ఇప్పుడు డిగ్రీ చేసింది కానీ ఉద్యోగం ఉంది, కానీ పోలేకుండా ఉంది కదా, చేసుకోలేకుండా ఉంది. అందుకు కాబట్టి భయంతో ఉందన్నమాట.
భయం భయంతో ఉంది అంతే అంతే.
అందుకే యూట్యూబ్ పెట్టుకుంది.
వాళ్ళకి బోర్ కొడుతుంది, ఇంకా
యూట్యూబ్లో యూట్యూబ్లో అయినా సక్సెస్ కావాలని నా పట్టుదల.
వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది.
బోర్ ఏమన్నా కొట్టని నా మనసులో ఉండేది చెప్పినాను.
మా అమ్మ కష్టం అదంతా.
అట్టనమాట. ఏదైనా పట్టుదలతో ఉండాలని నేను అనుకుంటాను. మీరేమనుకుంటారో చెప్పండి ఎవరైనా కానీ.
మా అమ్మ చెప్పింది కరెక్టా కదా అని చెప్పండి, చెప్పాలండి చెప్పండి.
అంతే మళ్ళా నిజమే కదా.
దీంట్లో వచ్చేసి కొబ్బరి, ఎల్లుల్లిపాయలు, కారము మిక్సీకి వేసుకొని వేసినా అనమాట. పసుపు కూడా వేసినాను, ఉప్పు వేసినాను, తాలింపు వేసుకోవడమే. యాక్చువల్గా అయితే పప్పులు కూడా వేస్తాం దీంట్లో. నా
ఇప్పుడు లాస్ట్ ఉన్న పప్పుల పొడి వేసుకొని చేసుకుంటాం. మా ఆయనకు దెబ్బ తగిలింది కదా, అందుకని పప్పుల పొడి వేయలేదు. కొబ్బరి కారము అదే కారం పసుపు కొబ్బరి పొడి వేసింది.
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ ఆయనకు దెబ్బ తగిలిందని చెప్తుంది కానీ పిల్ల చెవుకు చీము పట్టిందని చెప్పలేదు ఫ్రెండ్స్ ఆమె.
అందుకేనండి నెల అయింది. ఈమెకు ఆయనకి ఇద్దరికి ఇంకా ఆయనకు ఎక్కువ కదా దెబ్బ, అందుకనే ఇట్ట చేపించండాను. ఇట్ట చేసుకుంటాను నేను నేనైతే కూర అప్పుడు. మా అమ్మాయి ఒట్టిగా వేసి చేస్తుంది.
అది తినకూడదు, ఇదే తినాలంట, అట్లా ఫ్రై చేయకూడదంట ఏంచి.
నేను కాకరకాయ కూడా ఉడకబెట్టి తాలింపు వేసుకుంటాను నేను. ఇంకా ఇప్పుడు అది తినరు, కానీ ఒకరోజు చేస్తాం. ఎంతమంది చూస్తారో ఎంతమంది తింటారో చూస్తురు.
కాకరకాయ పులుసు అంట బాగుంటుంది.
ఏదన్నా మాట్లాడమ్మా మీ వాళ్ళతో. ఇంకా
మా వాళ్ళతో ఈరోజు నువ్వే సరిపోయావు, ఇంకా నేనేం మాట్లాడలే, వాళ్ళు నా మాటలు వినట్లేదులే, నువ్వే బాగా మాట్లాడుతున్నావు అంటలే. కానీ మా అమ్మ చెప్పింది ఏది సీరియస్గా తీసుకోవాలి, కానీ ఆమె మా బాధతో చెప్పింది అనమాట.
ఏం బాగులే కానీ జరిగినే చెప్తుంటాం.
అంటే చాలా
బాధ ఏం లేదు, సీరియస్ చెప్పి నీకేముంది, కష్టంగా ఇట్ట ముందుకు వచ్చినాం మేము అని చెప్తున్నాం ఏదైనా కానీ.
చాలా కష్టపడి మా కోసం స్ట్రగుల్ అయింది కదా, మేము అట్లా స్ట్రగుల్ పడకూడదు, బాగా ముందుకు వెళ్ళాలని అంటా ఉందన్నమాట. అంతే, ఇంకా అంతేనండి.
సరే అయితే
మా క్యాబేజీ కూర రెడీ అయిపోయింది. చూపిద్దురా దగ్గరకు వచ్చి.
ఇట్టుంటుందండి క్యాబేజీ కూర.
మా అమ్మ ఇట్లనే చేస్తుందంట చాలా.
నేనైతే ఇట్టనే ఇట్టనే చేసుకుంటాను. దాంట్లో పప్పుల పొడి వేసుకుంటే ఇంకా కొంచెం బాగుంటుంది. ఇట్టయితే కనుక సాయంత్రం వరకైనా బాగానే ఉంటుంది. పప్పుల పొడి వచ్చే కొంచెం పాశాసన వస్తుంది, ఇట్టనే బాగుంటుంది. కా అప్పటికప్పుడు మాకు అయిపోతుంది అనుకుంటే రుచి కోసం అయితే మేము పప్పుల పొడి వేసుకుంటాం. పప్పులు అంటే విత్తనాల పప్పు అంటారు కదా, ఆ పప్పులు వేసుకుంటాం. సరేనండి, మా అమ్మాయి ఏం మాట్లాడుతుందో.
మా అమ్మాయి ఏం మాట్లాడదు, లెంత్గా ఏంటది వీడికి. ఓకే, మరి మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే అడగండి. ఒక అమ్మాయి అడిగింది అమ్మతో చేపించు పప్పు అని చెప్పేసి, ఖచ్చితంగా చేపిస్తా. మా అమ్మ చేస్తే తినలేం మేమే, అంత కారం వేస్తుంది అనమాట. మీరందరికీ వీడియో కనుక నచ్చినట్లయితే.